మనకు విలేజ్కి దగ్గరలో మనకు ఒక ఎకరం ఇరవై నాలుగు గుంటల పొలం వచ్చిందండి. ఇది మొత్తం పొలమేనండి. మనకు టోటల్ పొలమే మనకు ఊరికి దగ్గరలో ఉందండి. చేర్యాలకంతా పది కిలోమీటర్లు ఉంటుంది, బచ్చన్పేటకు పది కిలోమీటర్లు ఉంటుందండి. జిల్లా జనగాం వస్తుంది. బచ్చ మన జనగాం వచ్చేసి మనకు ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ వస్తుందండి. సిద్దిపేట మాత్రం మనకు ఒక థర్టీ ఫైవ్ దాకా వస్తుందండి. ఇది బోర్ అండి, ఫుల్ వాటర్ అండి.
Audio Jungle.
మనకు ఇది ఒక పదహారు ఫీట్ల దారి అండి. విలేజ్ కూడా మనకి ఇక్కడ దగ్గర ఉంటుంది. ఇక్కడ ఇండ్లు కనబడుతున్నాయి కదా, తాటి చెట్ల అవతల మొత్తం ఇండ్లు ఉంటాయి అవి. ఇది రోడ్ అండి. కొంచెం ముందు పోతే హనుమాన్ టెంపుల్ ఉంటుంది. సీసీ రోడ్ కూడా దగ్గరనే, అంతా ఒక రెండు వందల మీటర్లే ఉంటుంది. ఈ పదహారు ఫీట్ల దారికి మనకు ఒక ఎకరం ఎకరం ఇరవై నాలుగు గుంటలు ఉందండి. ఇక్కడ ఒక రాయి ఉంది కదా, ఆ రాయి నుంచి స్ట్రైట్గా పోతుంది. అక్కడ పెద్ద చెట్టు, ఆ చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గర నుంచి వెళ్ళి ఆ కింద ఒక బోరు ఉంటుంది. ఆ బోరు, ఆ చెట్లు, అక్కడ మడి నుంచి మళ్ళీ లాస్ట్కి ఇటు ఇక్కడ కరెంటు పోల్ ఉంది కదండి, ఆ కరెంటు పోల్ కాడ నుంచి ఇట్లా వస్తుంది మనకు సైటు. ఇది టోటల్ వచ్చేసి మనకు ఎకరం ఇరవై నాలుగు గుంటలు. మనకు ఊరికి దగ్గర ఉంది. సిద్దిపేట హైవేకి వచ్చేసి జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్ ఉంటుంది. చేర్యాలకు వచ్చేసి జస్ట్ ఒక టెన్ కిలోమీటర్ ఉంటుందండి. బచ్చన్పేట మండల్ వచ్చేసి మనకు ఒక అది కూడా సేమ్ టెన్ కిలోమీటర్స్ ఉంటుందండి. జిల్లా జనగాం వస్తుంది. జిల్లా వచ్చేసి మనకంతా ఒక ట్వంటీ ఎయిట్ కిలోమీటర్ వస్తుంది జనగాం. సిద్దిపేట వచ్చేసి ఒక థర్టీ ఫైవ్ దాకా వస్తుందండి. సైటు మంచిగా ఉందండి, మొత్తం పొలమే. కింద బోర్ ఉంది, బోర్ కూడా ఫుల్ వాటర్ పోస్తుందండి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొంచెం ఎవరు చేయట్లేదు. ఇది సైటు చాలా బాగుందండి ఊరికి దగ్గరలో. ఇక్కడ ముందు కనబడుతుంది కదా, అది బోర్ అండి మనకు. ఇదంతా వస్తుంది మనకు ముందు నుంచి ఆ స్తంభం అవతల నుంచి అట్లా అట్లా వస్తుంది మనకు సైటు. మనకు చేర్యాలకు చాలా దగ్గరలో ఉందండి. పది కిలోమీటర్ల డిస్టెన్స్లో కావాలనుకునే వాళ్ళు, పొలమే కావాలనుకునే వారి కోసం ఇది ఒక మంచి సైట్ అండి. ఊరికి దగ్గరలో చాలా బాగుంది సైటు. రేటు కూడా రీజనబుల్ ఉందండి. మనకంతా.